Hello sir.
చెప్పండి.
సార్, ఈసారి ఎలక్షన్స్ ఎవరు ఓటైపోతున్నారు మీరు?
వైసీపీకి.
వైసీపీ. అసలు పార్టీ ఏ పార్టీ విన్ అవబోతుంది?
అది తెలీదు, నేను ఓటైతే వైసీపీకి వేస్తాను.
సో ఎవరు గెలబోతున్నారో తెలియదు కానీ మీరైతే వైసీపీకి.
నాకు అది వైసీపీకి వేస్తాను.
ఎందుకు సార్ వైసీపీ పార్టీ అంటే ఎందుకు?
జగన్ అంటే ఇష్టం అంతే.
జగన్ అంటే ఇష్టం అంటే జగన్ అంటే ఇష్టం అంటే కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా, మనం ఏ పర్సన్ అడ్మైర్ చేసామంటే కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. సో మీకు ఆయన ఏం క్వాలిటీస్ నచ్చాయి?
ఎడ్యుకేషన్ నచ్చిందండి.
ఎడ్యుకేషన్ అంటే గవర్నమెంట్ స్కూల్స్ విషయం.
గవర్నమెంట్ స్కూల్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇంకా
నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను.
ఓకే
మేము ఉన్నప్పటికీ ఇప్పటికీ ఇప్పుడు తేడా చూస్తాను నేను. మేము ఉన్నప్పుడు బుక్స్ కానీ, వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే.
నాకు అది నచ్చింది. తర్వాత ఈ ఆరోగ్యశ్రీ అని ఈ క్వాలిటీస్ నచ్చి అంతే, ఇంకేం లేదు.
ఆరోగ్యశ్రీ ఫస్ట్ నుంచి ఉంది కదా సార్.
ఇంకా బాగుంది కదా ఇప్పుడు అప్పుడు మీద.
అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే నిత్యావసర సరుకుల విషయంలో కావచ్చు, బిల్స్ విషయంలో కావచ్చు, జిఎస్టీ విషయంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొంతమంది కొంచెం శాలరీస్ రాక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ ఇంతకుముందు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫస్ట్ శాలరీస్ వచ్చి ఇప్పుడు ఫస్ట్ కూడా శాలరీస్ ఫిఫ్త్ కూడా రావట్లేదు, కొన్నిసార్లు టెన్త్ కూడా రాని పరిస్థితులు కూడా ఉన్నాయని అంటున్నారు.
అవును,
సో మరి వీళ్ళ పరిస్థితి ఏంటంటారు?
నాది ప్రైవేట్ జాబ్ అండి, గవర్నమెంట్ జాబ్ గురించి తెలియదు.
అంటే శాలరీస్ గవర్నమెంట్ జాబ్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు ఈ మాట అంటున్నారు,
మేము వాళ్ళు ఏంటంటున్నారు తెలియదు, మా ప్రైవేట్ జాబ్ కదా, మాకు తెలియదు దాని గురించి, అంత ఐడియా లేదు.
మీకు అంత ఐడియా లేదు. మరి నిత్యావసర సరుకుల గురించి ఐడియా ఉంటుంది కదా.
నిత్యావసరం అంటే ఇప్పుడు పెరుగుతూనే ఉంటాయి కదా రేట్లు, పెరిగితే తగ్గుతాయి, పెరిగితే తగ్గుతాయి, కామన్ అవి అంతే. మరి
సో ఇప్పుడున్న రేట్లు కూడా కామనే అంటారా?
అంటే నేను అంత ఇచ్చోళ్ళే మామూలు అనుకుంటున్నాను అంతే.
ఓకే, సో మీరు రెగ్యులర్ గా చూడరా?
చూడంగానే అంతే, రేట్లు పెరుగుతాయి కదా, ఈ పెరుగుతున్న కొలది ఇలా రేట్లు కూడా పెరుగుతాయి కదా.
ఓకే, దానికి దీనికి గవర్నమెంట్ కి సంబంధం లేదంటారా?
లేదనుకుంటాను అసలు వన్ పర్సెంట్ కూడా లేదనుకుంటున్నాను నేను.
ఓకే,
నేనైతే లేదు,
గవర్నమెంట్ కి దీనికి సంబంధం లేదు, బట్ నార్మల్గా యాజ్ యూజువల్ పెరుగుతూ ఉంటాయి అంటారు.
పెరుగుతూ ఉంటే తగ్గుతూ ఉంటాయి అంతే.
Okay, right, thank you sir.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు,
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.